హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇది చూస్తుంటేనే మంచి మటన్ కర్రీ అని మీకు అర్థమైపోయింది కదా. కాకపోతే నేను మూడు రకాలు కలిపి అయితే చేశాను. ఇదేనండి, ఇది తిల్లి, ఇంకా ఇది లివరు, అది ఇదేమో మటను. ఈ మూడు కలిపి ఈ రోజైతే చేద్దామని చేశాను నేను. సో ఇవంతా కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టైం సేవ్ అయ్యిద్ది కదా. బయట గిన్నెలో అయితే maximum half an hour 40 minutes అట్లా పట్టుద్ది. అందుకని కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాలు అయితే వేసుకున్నాను. ఇంకా అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర కూడా పోపులో వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే పుదీనా ఆకులు ఆకులు అయితే వేసుకోవాలి. కొన్నిటికి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా నాన్ వెజ్లకైతే పుదీనా ఆకులు ఆకులు వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా పచ్చి ధనియాల పొడి కూడా మనం పోపులోనే వేసుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. సో దాని క్వాంటిటీ బట్టి, మటన్ క్వాంటిటీ బట్టి పచ్చి ధనియాల పొడి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా వేయించుకుందాం. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. ఇప్పుడు దీనిలోకి మనము మటన్ అయితే వేసుకొని చూడండి, మటన్ అయితే ఫ్రెష్గా అనిపిస్తున్నది మాకు. ఈ తిల్లి లివరు మటను మూడు కలిపి ఈరోజు అయితే చేస్తున్నా నేను. ఇలా మనం నూనెలోనే కొంచెం సేపు వేయించుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు సిమ్ములో పెట్టుకుని మూత పెట్టేసుకుంటే మంచిగా వాటర్ అనేది చూడండి ఎలా వస్తున్నదో చూస్తున్నారు కదా. ఇలా వాటర్ వస్తే ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని పెట్టుకుంటే మంచిగా ఇప్పుడు నూనెలో వేగినట్టుంటుంది, మటన్ అనేది మంచి టేస్టీ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం మనకు సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాం. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇంకా కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెము మనకు ఇది స్పైసీగా ఉంటేనే నాన్ వెజ్ అనేది మంచిగా అనిపిస్తుంది, లేకపోతే స్మెల్ వస్తూ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నదో. ఇదంతా ఇలా కలుపుకొని ఇప్పుడు మనకు అవసరం ఎంతవరకు, కొంతమంది ఎక్కువ వాటర్ వాటర్ ఉంచుకుంటారు, కొంతమంది చిక్కగా చేసుకుంటారు కదా, దాన్ని బట్టి వాటర్ వేసుకొని నేనైతే 5 విజిల్లు అయితే పెట్టుకున్నాను. మటన్ను బట్టి మనం విజిల్స్ చూసుకోవాలి. చూస్తున్నారు కదా, 5 విజిల్స్ తర్వాత మటన్ చూడండి. నాకైతే ఇంకా కొంచెం గ్రేవీ గ్రేవీ అలా అనిపిస్తున్నది, చిక్కగా అనిపించలేదు. ఇంకొక 10 మినిట్స్ అయితే నార్మల్గా సిమ్ములో పెట్టి మూత పెట్టుకున్నాను. ఇప్పుడైతే నాకు చూడండి గ్రేవీ అనేది చిక్కబడింది. కొంచెము కొత్తిమీర వేసుకుందాం.
మనం ఆల్రెడీ కొత్తిమీర పోపులో వేసుకున్నాం కదా, చూడండి ఈ విధంగా గ్రేవీ అయితే సరిపోయిద్ది. సో ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మనము మటన్లో ఈ తిల్లి కర్రీ అనేది సపరేట్గా చేసుకుంటే చాలా ఎంత అంటే బ్లాక్గా ఉంటుంది అది. ఇప్పుడు మటన్లో వేసినాం కనుక కొంచెమే కలర్ అనేది వచ్చింది. అర కేజీ కూరలో అయినా కూడా 2 తిల్లి అట్లా ముక్కలు వేసుకున్నా కూడా కలర్ అంతా తగ్గిపోతుంది. చూస్తున్నారా? కాకపోతే తిల్లి మనకైతే ఎక్కువ బ్లడ్ అయితే ఇస్తుందని అంటారు పెద్దలు. సో నేనైతే ఈరోజు 3 కలిపి కర్రీ చేశాను. Please subscribe my channel. Thank you for watching.